హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈ మధ్యలో వీడియోలు అస్సలు రావట్లేదని అనుకుంటున్నారు కదా, మా పిల్లలు వచ్చినప్పటి నుంచి కొంచెం బిజీ బిజీగానే ఉన్నాము. ఇంకా నాకు వీడియో తీయాలని ఇంట్రెస్ట్ కూడా రాలేదు. ఇంతట్లో మా మా చిన్నత్త గారు పోయినరు. ఇంకా పది పన్నెండు రోజుల వరకు అసలు నేను వీడియోలు ఏవి చేయొద్దని అనుకున్నా, ఇంకా ఎందుకులే చేయడము అని అట్లా కొంచెం డిలే అయిపోయింది. మా పిల్లలు కూడా వెళ్ళిపోయినారు కదా. అయితే మా పిల్లలు వచ్చినప్పుడు నేను మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి నా డ్రెస్ నా బట్టలన్నీ తీసి ఇవతల బెడ్రూమ్లో సర్దుకున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా బట్టలు తెచ్చుకుంటారు కదా, వాళ్ళ కన్వీనియంట్ ఉంటుందని చెప్పి మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఖాళీ చేసి పెట్టిన. వాళ్ళు వచ్చే వరకే అట్లా వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయినరు.
సెకండ్ బెడ్రూమ్లో పెట్టుకున్నా కదా బట్టలన్నీ చూడండి నా అవతారం ఎట్లుందో బట్టలది. ఆ అవతల రూమ్లోకి తీసుకొచ్చి ఇవతల అన్ని డంప్ చేసిన అట్లా. అసలు ఓపిక లేకుండే ఇల్లంతా సర్దుడు, డస్టింగు, దాంతో పిల్లలు వస్తున్నారని పలహారాలు చేసుడు అన్నీ ఇట్లా మొత్తం తీసుకొచ్చి ఇవతల డంప్ చేసిన ఇట్లున్నవి.
చూసిండ్రు కదా బట్టలు అట్లున్నాయి. అయితే వీటికి ఆర్గనైజ్ చేయాలనిపించింది నాకు. అయితే దాని కొరకని మా అమ్మాయికి చెప్తే ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ చేసిందండి ఇవి బ్యాగ్స్. చీరలు అన్నీ ఇట్లా మామూలుగా రోజు కట్టుకునేటివి అయితే వేరే ఉంటాయి, కానీ ఇంకా ఇవి కొంచెం పట్టు చీరలు కొంచెం అవి ఇస్త్రీ మడతలు పోకుండా అసలు కబ్బోర్డ్లల్లో ఎంత మూసినప్పటికీ కూడా కొంచెం డస్ట్ పోతుంది అనిపించింది నాకు. ఇట్లా ఇందులో పెట్టి జిప్పేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇవి తెప్పించుకున్నా నేను. ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకుందాం అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఇన్నాళ్ళకు కుదిరింది. ఇవి ఇట్లా ఉన్నాయి ఈ బ్యాగ్స్. అయితే ఎన్ని చీరలు పడతాయో పెట్టినాక చూపిస్తా నేను. ఇక్కడ నుంచి కనపడుతుంది మనకు, విండో ఉంది ఇక్కడ. అయితే దీంట్లోకి వెళ్ళి మనకు దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేటివి తెలిసిపోతుంది. దీంట్లో అన్నీ సర్దుకొని చూపిస్తా. ఈరోజైతే ఇవి సర్దుదామని అనుకుంటున్నా. మా అమ్మాయి వాళ్ళు చేరిపోయినరు కదా, ఇంకా వాళ్ళ రొటీన్లో వాళ్ళు పడిపోయినరు. ఇంకా నేను కూడా నేను ఈరోజు వాకింగ్కి అయితే వెళ్ళి వచ్చిన. నిన్నైతే వెళ్ళలేదు, నిన్న మొన్న రెండు రోజులు అసలు వాకింగ్ వెళ్ళలేదు. ఇంకా ఈరోజే స్టార్ట్ చేసిన, రేపటి నుంచి యోగా కూడా వెళ్దామని అనుకుంటున్నా. ఇవన్నీ సర్దిన తర్వాత ఎట్లెట్లున్నాయో చూపిస్తా చూడండి.
పట్టు చీరలు వరకు ఒకసారి అన్నీ దీంట్లో ఒక ఏడు ఎనిమిది చీరలు తొమ్మిది చీరలు అట్లా పట్టినాయండి. ఇందులో ఇంకొక చీర పట్టేటట్లుంది. పట్టు చీరలు ఈ ఈ చీరలన్నీ దీంట్లో పెడుతున్నా ఇట్లా.
ఇంకా చాలా ఉన్నాయి చీరలు, కాటన్స్ ఇవన్నీ.
అన్నీ విడదీసి పట్టు చీరలు ఎప్పుడెప్పుడు కట్టుకొని ఫంక్షన్లకు మాత్రం కట్టేటివి కవర్లలో పెట్టినా, అప్పుడప్పుడు కట్టుకునేటివి మటుకు ఇక్కడ పెట్టుకున్నా. అస్సలు ఓపిక లేకుండా అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని సర్దినా అండి. ఒక్కరోజు సర్దలేదు, ఎందుకో సర్దుతుంటే అసలు చేయబుద్ధి కాలేదు. ఇట్లా అన్నీ సర్దేసుకున్నా. బ్లౌజులు అయితే ఆ బ్యాగ్లలో పెట్టుకున్నా. ఇంకా రోజు కట్టుకునే చీరలన్నీ ఇంకో కప్బోర్డ్లో ఇట్లా పెట్టుకున్నా అండి. చీరలు అన్నీ రోజు కట్టుకునేటివి, ఇవి పెట్టికోట్లు అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా. మొత్తానికి సర్దినా అనిపించింది. ఇక మొత్తానికి అయితే ఒక్కరోజు సర్దలేదు, మూడు నాలుగు రోజుల నుంచి సర్దుతూనే ఉన్నాయి. వాళ్ళకి అయిపోయింది నా సర్దుడు. ఇప్పుడు వీడియో తీస్తున్నా.
ఇట్లా సర్దుడు కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇంకా సర్దిన అనిపించుకున్నా. ఇంకా నీకు సర్దడానికి సరిగ్గా రాదు అని మా చిన్నమ్మాయి ఉంటే తనే సర్దేది ఎక్కువ. నా బట్టలు అవి కబోర్డ్స్ అవి నీట్గా చేసి పెడుతుంటే నీకు సరిగ్గా నీకు సరిగ్గా సర్దుకోరాదమ్మా నీకు అనేది. ఇంకా ఎట్లా అట్లా సర్దుకున్నా, రొటీన్లో పడిపోతున్నా. యోగాకైతే వెళ్తున్నా, ఇంకా నాలుగైదు రోజుల నుంచి కంటిన్యూగా వెళ్తున్నా. వర్షము తగ్గుముఖం పట్టింది, ఈరోజు అయితే ఎండ వచ్చింది. ఇంకా ఈ వీడియో రేపు పోస్ట్ చేస్తా అనుకుంటున్నా. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.